పుస్తకం పేరు పుల్లంపేట జరీచీర. కథ Cheekati Velugu. రచయిత Sripada Subhramanya Sastri. Cheekati Velugu. పదునెనిమిదేండ్ల ప్రాయమున రామయ్యకు సంసారభారము మీదబడియెను. ఇంటనొక వితంతు సోదరి, అవివాహితయగు చెల్లెలొకతే, అరువది ఏండ్ల తల్లియుండిరి. తండ్రి మిగిల్చిపోయిన భూమిమీద రెండు పుట్ల ధాన్యం మాత్రమే వచ్చుచుండెను. వేరు ఆదాయమేమీ లేదు. ఆ స్వల్పాదాయము చాలని వ్యవస్థ వచ్చెను. అతనికేమియూ పాండిత్యము లేదు. చిన్నతనమున చెప్పుకున్న స్మార్తము మరుపునకు వచ్చినది. క్రాపింగు మీసములు సంభావనకు తిరుగుటకు అభ్యంతర పెట్టుచుండెను. అయినను శివరాత్రికి కోటిపల్లి తీర్థమునందును, సుబ్బారాయని షష్ఠికి సంగమేశ్వరమునందును, అప్పుడప్పుడు వచ్చు పర్వములకు తొస్సిపూడి లాకువద్దను నీటికాసు పట్టుట మానలేదు. సంసారము మీదబడిన వెంటనే గోదావరి పుష్కరము వచ్చుటచే రాజమహేంద్రవరమున అతడు నూరు రూపాయలు సంపాదించెను. అయితే వానిలో నలువది రూపాయలు తల్లి తోబుట్టువులు చేసిన దానధర్మముల కింద నైపోయెను. ఉన్నప్పుడే జాగ్రత్తపడుట మంచిదని యాతడు సిగరెట్ల పెట్టెయొకటియు, చడావుల జోడొకటియు, పలుచటి కంటిమెడ చొక్కాలు రెండును, విశ్వనాథ తైలము బుడ్డియొకటియు, రెండు సెంటు బుడ్లును కొనుక్కొనియెను. ఇవన్నీయూ చూచి చెల్లెలు తనకు కొత్త పరికినీయు చొక్కాయును కావలేనని పట్టుపట్టెను. తల్లి పోరు వలన అవి కూడా కొనవలసి వచ్చెను. ఈ బాపతు ఖర్చులును రాజమహేంద్రవరంలో పదునైదు దినములలోనూ అతనికైన కాఫీ దుకాణపు సాదరు తొమ్మిది రూపాయలను పోను మిగిలిన ఇరవది రూపాయలతో నాతడు రాయవరం చేరుకొనియెను. నేతి డబ్బులెన్నాళ్ళకిత్తావయ్యా యని భూలోకమ్మ వచ్చెను. మరిసిపోనావేటి, రెండు సేర్లట్టుకెళ్లావు నూనె అని అప్పాలమ్మ వచ్చెను. పెరుగుడబ్బులు మూడు పావలాలియ్యాలి అని వెంకమ్మ కూతురు నంపెను. సిగరెట్లు అగ్గిపెట్టెలు మూడు రూపాయలయ్యాయి. దోరపూడి సంత జరుగురు అని షావుకారు వచ్చెను. జీతం మాటేంటి అని చాకలి పోతుగాడు వచ్చెను. ఒకటియూ తప్పలేదు. తెచ్చిన రూపాయలు రెండు గంటలలో అయిపోయెను. శనగలు తిని చేయి కడుగుకొనినట్లు అంతయూ ముగిసెను. మరల అరువులు ప్రారంభమయ్యెను. ప్రాతబాకీ వసూలైన పల్లెలలో ఇక అడుగుటయే తడవుగా అరువులకు లోటు ఉండదు కదా. కొడుకు దూబరా ఖర్చులో తల్లి అమ్మకం కూడా పనజోడించగా మరల బాకీదారులు ముట్టడించిరి. ఒకసారి ఇత్తడిగాబు ఖర్చు పెట్టెను. ఇంకొక మారు.
Sample complete. Ready to continue?